మన సంస్కృతి ఛానల్కు స్వాగతం. అంజనాదేవి పూర్వజన్మలో పుంజికస్థల అనే పేరు గల ఒక గొప్ప అందమైన అప్సరస. ఒకానొక సందర్భంలో ఆమె నారద మహర్షి శాపానికి గురవుతుంది. నారదుడు ఆమెను నీవు ఒక వానర వంశంలో జన్మిస్తావని శపించాడు. అయితే ఈ శాపానికి ఒక విమోచన కూడా ఇచ్చాడు. ఆమెకు ఒక గొప్ప కారణజన్ముడైన శివుని అంశతో కూడిన పుత్రుడు జన్మించినప్పుడు ఆమెకు శాప విమోచనం కలుగుతుందని నారదుడు దయతో వరమిచ్చాడట. ఈ శాపం కారణంగానే పుంజికస్థల భూలోకంలో వానర జాతిలో అంజనాదేవిగా జన్మించింది. ఇది ఇలా ఉండగా హనుమంతుడు తండ్రి కేసరి, అంటే అంజనాదేవి భర్త అన్నమాట. అనే కేసరి అనే పేరుతోనే చాలా వరకు పురాణాల్లో ప్రస్తావిస్తూ ఉంటారు. అయితే ఆయనకు భరద్వాజ మహర్షి ఆ పేరునిచ్చాడట. కేసరి ఒక శక్తివంతమైన వానర వీరుడు. ప్రభాస తీర్థం అనే ప్రాంతంలో శంఖము, శబలము అనే రెండు పెద్ద ఏనుగులు మునులను బాధ పెడుతూ ఉండేవట. కేసరి ఈ ఏనుగులను సంహరించి మునులను కాపాడటట. ఏనుగులను సింహం మాత్రమే చంపగలదని కా చంపగలదు. కానీ అంతటి వీరోచితంగా ఆ ఏనుగులతో యుద్ధం చేసి ఓడించి చంపడం వల్ల ఆయనకు ఆ మహర్షి, అంటే భరద్వాజ మహర్షి ఆ పేరు పెట్టాడట. అంటే కేసరి అనే పేరు. అప్పటి నుంచి ఆయనకి కేసరి నామమే ప్రసిద్ధికెక్కింది.